పవన్ కళ్యాణ్ గారు గెలవక ముందు రెండు వేల ఇరవై నాలుగు గెలవక ముందు మాటలు చూడండి, ఇప్పుడు మాటలు చూడండి. కేవలం కేవలం రెచ్చగొట్టే విధంగా రాష్ట్రాన్ని అతలాకుతలం చేయాలా, రాష్ట్రాన్ని బస్టు పట్టించాలా, రాష్ట్రాన్ని పనికి రాకుండా చెయ్యాలా, ఏ కుల అన్ని కులాల మధ్య చిచ్చు రేపాలా అనే విధంగా ఈరోజు ఏదైతే దీక్ష తీసుకున్న తర్వాత ప్రెస్ మీట్ చూస్తుంటే అలానే అనిపిస్తుంది. చూడండి, తప్పు జరగలేదు, తప్పు జరగకపోయినా జరిగింది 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 అని తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు పవిత్రని బస్టు పట్టడానికే పవన్ కళ్యాణ్ గారు కంకణం తీసుకున్నాడనే చెప్పుకోవచ్చు. నిజంగా వాస్తవానికి తిరుపతి లడ్డు లడ్డులో కలిపే నెయ్యి, ఆ నెయ్యి అనేది క్వాలిటీ అనేది కరెక్ట్గా లేకపోతే అసలు గుడి లోపలికి కానీ ఎంట్రన్స్ అవ్వదు. అది ప్రతి ఒక్కరికి స్పష్టంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు పూర్తి డీటెయిల్స్ అందించేశారు. కానీ టీడీపీ పార్టీ, ఈ కూటమి ప్రభుత్వం హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా, తిరుపతి దేవస్థానం దేవస్థానం ప్రతిష్టని భంగ కల్పించే విధంగా ఈ పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందే తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమైపోయింది. ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చి చర్చిలలో కానీ మసీదుల్లో కానీ ఇలా జరిగితే ఊరుకుండే వాళ్ళ, రచ్చరచ్చ చేసేవాళ్ళు కదా అనని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? మరి పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేయొచ్చు కదా. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేయొచ్చు కదా, సిబిఐకి వేయొచ్చు కదా. సిబిఐకి వేయాలని ఎందుకు డిమాండ్ చేయలేకపోతున్నారు వీళ్ళు? ఇప్పుడు వైసీపీ పార్టీ వైవి సుబ్బారెడ్డి గారు కానీ మిగతా వైసీపీ పార్టీ కానీ సిబిఐకి వేయండి, మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, ఎందుకు ఆగుతున్నారు సిబిఐకి వేయకుండా, మేము సిబిఐకి వేయకపోతే హైకోర్టు జడ్జి కాడికి వెళ్తాము, మేము లేఖ రాస్తామని ఆల్రెడీ లేఖ రాశారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు డిమాండ్ చేయలేకపోతున్నారు? పవన్ కళ్యాణ్ గారు ఎందుకు బాబు గారికి మద్దతు బాబు గారికి మద్దతు తెలుపుతామంటున్నారు? ఇది కేవలం రాజకీయ కుట్రతోటి రాజకీయ కుట్రతోటి ఏదైతే ఈ సూపర్ సిక్స్ హామీలు ఈ వంద రోజుల్లో వీళ్ళు ఏదైతే ప్రభుత్వం ప్రభుత్వం వైఫల్యం ఉందో, జనాలందరూ వ్యతిరేకత ఉన్నారో ప్రభుత్వం మీద, ఆ వ్యతిరేకతని నిరసన తెలుపుతారనే విధంగా ఈ లడ్డు వివాదం తీసుకొచ్చారా తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమైపోయింది. గతంలో ఏ గతంలో పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక దీక్ష తీసుకున్నారు, వారాహి దీక్ష. వారాహి దీక్ష తీసుకున్నప్పుడు ఆయన చేసిన అపచారం ఏందో తెలుసా? చెప్పులు వేసుకొని దీక్ష తీసుకున్నాడు. మరి అది ఎంత అపచారం మరి? దా ఆ రోజు కొంతమంది అడిగితే ఇది దీక్షలో ఒక భాగమే అని మాటలు మాట్లాడారు. ఈరోజు తిరుపతి హిందువులు హిందువులంటే అంత చులకనగా అంత తీసేసిగా మాట్లాడేది ఎవరంటే ఈ కూటమి ప్రభుత్వమే తప్ప ఏదో పవన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీనే కానే కాదు. పైపెచ్చు ఈయన గతంలో వాలంటీర్లు ఉన్నప్పుడు ముప్పై వేల మంది అదృశ్యమయ్యాడని ఒక ప్రకటన చేశాడు. అది అది అసత్యమని, ఊరక తప్పుడు ప్రచారం అని మన అసెంబ్లీలో కానీ తేలిపోయింది. ఇప్పుడు పైపేచి ఏమంటున్నారంటే వైసీపీ ప్రభుత్వంలో రెండు వందల పంతొమ్మిది గుళ్ళు అపచారం జరిగిందని మళ్ళీ ఒక తప్పుడు ప్రచారం చేయడానికే పూనుకున్నారే తప్ప మరొకటి లేనే లేదు. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు తప్పు ఒప్పుకొని దీక్ష కొనసాగిస్తున్నాడు.